అందరికీ నమస్కారం మిత్రులారా. పొద్దున్న లేవగానే ఏదో ఒక లిక్విడ్ తీసుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది ఈ హనీ వాటర్ లైమ్ తీసుకుంటారు, హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు. చాలామంది ఇంకా మనకు తెలిసిందే, ఆపలేని ఒక అలవాటు కాఫీ టీలు దాన్ని తీసుకుంటూ ఉంటారు. కానీ హెల్త్ కాన్షియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే హెర్బల్ డ్రింక్స్ పొద్దున్న లేవగానే తీసుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే, ఆ రోజు మొత్తం కూడా మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి మెయిన్. అందుకోసమే మనం మార్నింగ్ డ్రింక్స్ గురించి వీడియోలు చేస్తున్నాం. ఈరోజు చెప్పేటువంటి మార్నింగ్ డ్రింక్ ఏంటంటే కరివేపాకు. కరివేపాకు కషాయం తీసుకోవాలి. ఎందుకంటే మనం యూజువల్గా ఈ కరివేపాకు వాడేటప్పుడు కూరలో వాడుకుంటాము, ఏదో నాలుగైదు వేస్తాము. మనకు ఫుడ్ తినేటప్పుడు మధ్యలో వస్తే తీసి పక్కన పడేస్తాం. తినేవాళ్ళు చాలా తక్కువ, దాన్ని తినరు. అదేదో తినడానికి ఏదో అడ్డం పడింది అన్నట్టు ఫీల్ అయిపోతాం మనం. అదేదో ఫ్లేవరింగ్ ఏజెంట్లకి బేసికల్గా వాడతారు, ఆ వాసన కోసం వాడుతూ ఉంటారు. కానీ కరివేపాకులో ఉండేటువంటి అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ తెలిస్తే ఆ పని మనం చేయం. ముందైతే కరివేపాకుని దాని బెనిఫిట్ తెలుసుకోబోయే ముందు కరివేపాకు మీకు ఇంట్లో కూరల్లో కానీ పచ్చళ్ళు కానీ వస్తే దాంతోపాటే తినండి ఫస్ట్. ఓకే, కరివేపాకులో ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది, రిచ్ ఇన్ ఫైబర్. అది డైజెస్టివ్ సిస్టాన్ని క్లియర్ చేస్తుంది. ఎక్కువ మోతాదులో తీసుకుంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ బాగా వచ్చేటట్టు చేస్తుంది. కరివేపాకులో మనకు GCMS 33 constituents అని ఉంటాయంట. కేవలం అవి కరివేపాకులోనే దొరుకుతాయి ఈ జీసీ కంటెంట్స్ అనేటివి. లినోలూల్ అని చెప్పి ఉంటుంది, అలాగే ఎలెమోల్, జెరానిల్ అసిటేట్ ఉంటుంది, మెర్సిన్ ఉంటుంది, అలోసిమిన్ ఉంటుంది, ఆల్ఫా టెర్పెనిన్ ఉంటుంది, దీంట్లో బీటా ఓసిమిన్ అని చెప్పి ఉంటుంది. ఇవన్నీ కెమికల్ కాన్స్టిట్యూయెంట్స్, మనకు తెలియని ప్రపంచం ఇది నిజం చెప్పాలంటే. ఆ లినలూల్ అనేది 32.8% ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఇంత ఎక్కువ మోతాదులో ఈ ఆల్కలాయిడ్స్, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండేటువంటి పదార్థాలు చాలా తక్కువ. అటువంటి వాటిల్లో కరివేపాకు ముందు ఉంటుంది. ఇవన్నీ కూడా మన బాడీలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. బయట తయారు చేసేటువంటి చాలా యాంటీబయాటిక్స్, మెడిసిన్స్ కావచ్చు, అలాగే టానిక్లు కావచ్చు, ఏదైనా సరే వాటిల్లో ఈ కంటెంట్ వీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి వాటిని తయారు చేస్తారు. కాకపోతే అది ఓన్లీ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తే గొడవ లేకుండా ఉండేది. కానీ దాంట్లో మళ్ళీ స్టోరేజ్ కెమికల్స్ ఇంకా దరిద్రాలను తయారు చేసి అసలే పక్కన పడేస్తారు కదా. మనకు తెలిసినప్పుడు మనం ఎందుకు పోగొట్టుకోవాలి? మనకు న్యాచురల్గా దొరుకుతుంది కదా. న్యాచురల్గా దొరికేటువంటి కరివేపాకుని యూజ్ చేస్తే ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్ ఇస్తాయి. ఇవన్నీ మీ బాడీకి వచ్చేస్తాయి. చాలా ఫాస్ట్గా తీసుకుంటుంది బాడీ. వీటిని తీసుకోవడం వల్ల ముందుగా మనం చెప్పుకున్నట్టు ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. లివర్ని యాక్టివేట్ చేస్తుంది, జాండీస్ రాకుండా చూస్తుంది, అలాగే పైల్స్, హెమరాయిడ్స్ ఇటువంటివి రాకుండా చూస్తుంది. ముఖ్యంగా దీన్ని వాడడం వల్ల మీకు థ్రోట్ అనేది క్లియర్ అవుతుంది. థ్రోట్ క్లియర్ అయితే అంటే ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటివి రాకుండా ఉంటాయి. యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది ఇది. అంటే మన బాడీలో రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఇప్పుడు మనం చెప్పినటువంటి లినలూల్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ రావు. సీజనల్గా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ అంతకన్నా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఇది హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్కి, హెయిర్ జుట్టు రాలకుండా ఆపుతుంది, హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది, డాండ్రఫ్ రాకుండా చూస్తుంది, హెయిర్ చిట్లిపోకుండా చూస్తుంది. అలాగే దీన్ని కొన్నిసార్లు ఈ నీళ్ళని, కరివేపాకు నీళ్ళని హెయిర్ వాష్ కింద కూడా వాడతారు. దానివల్ల ఈ తెల్ల వెంట్రుకలు కాస్త నల్లబడతాయి. దీన్ని తీసుకోవడం వల్ల కూడా ఇంటర్నల్ కూడా పనిచేస్తుంది, అది అంత బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు పొద్దున్న లేవగానే దీన్ని తీసుకుంటే మీ కండరాలు రిలాక్స్ అవుతాయి. First of all muscle relaxant లాగా పనిచేస్తుంది, నర్వ్స్ రిలాక్స్ అవుతాయి, సూతనింగ్ లాగా పనిచేస్తుంది, టానిక్ లాగా పనిచేస్తుంది. నరాలకు సంబంధించిన టానిక్లు చాలామంది ఈ డయాబెటిక్ న్యూరోపతి ప్రాబ్లము లేకపోతే న్యూరైటిస్ ప్రాబ్లమ్ ఇటువంటి వాటితో సఫర్ అవుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. పొద్దున్న లేవగానే దీన్ని తీసుకుంటే నర్వ్స్ కాస్త రిలాక్స్ ఉంటాయి, బర్నింగ్ సెన్సేషన్ రావడం, తిమ్మిర్లు ఎక్కడం ఇటువంటివి జరగకుండా ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల మెంటల్గా రిలాక్స్ అవుతారు దీన్ని తీసుకోవడం వల్ల. కాబట్టి పొద్దున్నే మెంటల్ ఇవన్నీ nerves, muscles plus mind relax అయిపోతే రోజంతా ఉత్సాహంగా ఉంటారు కదా, రోజంతా యాక్టివ్గా ఆటోమేటిక్గా ఉంటారు కదా. కాబట్టి అటు ఇమ్యూనిటీ పెరుగుతుంది, జనరల్ హెల్త్ పెరుగుతుంది, రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఇంతకు మించినటువంటి డ్రింక్ ఇంకేం కావాలండి? దీన్ని ఆగండి ఆగండి ఆగండి, ఎలా చేస్తారు దాన్ని చెప్పాలి కదా. సో కొంచెం కరివేపాకు తీసుకోండి, కనీసం ఒక 20 గ్రాములు 30 గ్రాములు కరివేపాకు తీసుకొని దాన్ని నీళ్ళలో వేసి బాగా మసలు కాయండి. మసలు కాగిన తర్వాత చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతూ ఉండొచ్చు. డైరెక్ట్గా తాగలేకపోతే దాంట్లో కొంచెం తేనె కానీ, తేనె వేసుకోవచ్చు సరిపోద్ది, తేనె కానీ కొంచెం నిమ్మకాయ కానీ రెండు ఏదైనా వేసుకొని తాగలిగితే ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా నిమ్మకాయ తీసుకుంటే విటమిన్ సి ఎలాగో ఉంటుంది, దాని గురించి మనం మాట్లాడుకున్నాం. తేనె తీసుకుంటే ఎనర్జెటిక్గా పనిచేస్తుంది, మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది కదా మంచి తేనె అయితే. దరిద్రపు తేనె అయితే నాకు తెలియదు. కాబట్టి ప్రతిరోజు ఈ కరివేపాకు కషాయం తాగితే హెల్తీగా ఉంటారని నేను మళ్ళీ చెప్పాలా కదా, చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.